భద్రాచల సీతారాముల దేవాలయం అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధమయ్యాయి. దేవాలయం ప్రాంతంలో ఉన్నటువంటి 45 ఇళ్ల నుంచి ఎకరంలోపు స్థలం సేకరణకు కసరత్తు మొదలైంది. దీనికోసం ఇళ్ల యజమానులు సుముఖత వ్యక్తం చేయడంతో దేవాలయం అభివృద్ధి పనులు జరగనున్నాయి. రెవెన్యూ, దేవస్థాన అధికారులు, వైదిక బృందంతో కమిషనర్ హనుమంతరావు భేటీతో భద్రాద్రి రామాలయం అభివృద్ధికి బీజం పడినట్టేనని భద్రాద్రి వాసులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. దక్షిణ అయోధ్యగా విరజిల్లుతున్న భద్రాద్రి రామాలయ అభివృద్ధి చేపట్టేందుకు ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుంది. ఇందుకు సంబంధించి కసరత్తును రాష్ట్ర, జిల్లా అధికారులు ముందస్తు పనులు చేపడుతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ హనుమంతరావు ఆర్కిటెక్ట్ సూర్యనారాయణ మూర్తితో కలిసి ఇటీవల భద్రాచలంలో పర్యటించారు. రంగనాయకుల గుట్టపై రెవెన్యూ, భద్రాద్రి దేవస్థానం అధికారులతో భద్రాద్రి రామాలయ అభివృద్ధి కోసం చేపట్టాల్సినటువంటి ప్రణాళికలపై సమీక్ష నిర్వహించారు. ఇక సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా భద్రాద్రికి వచ్చిన సమయంలో సీఎం రేవంత్ రెడ్డి భద్రాద్రి ఆలయ అభివృద్ధికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఆలయ రూపురేఖలను ఏ విధంగా తీర్చిదిద్దాలో ఇప్పటికే ఆర్కిటెక్ట్ సూర్యనారాయణ మూర్తి పలు నమూనాలను తయారు చేసినట్లు తెలుస్తుంది. కాగా రామాలయ అభివృద్ధిని చేపట్టేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్న తరుణంలో ఆలయ పరిసరాల్లో 45 ఇళ్ల నుంచి ఎకరంలోపు స్థలం సేకరించాలని నిర్ణయించారు. ఇళ్లు కోల్పోయే వారితో కమిషనర్ హనుమంతరావు స్వయంగా మాట్లాడారు. భద్రాద్రి అభివృద్ధికి సానుకూలంగా సహకరించాలని ఆయన కోరినట్లు తెలిసింది. తమకు సముచితమైన పరిహారం అందిస్తే భూములను అప్పగించేందుకు సిద్ధమని స్థానికులు తెలిపారు. గత ప్రభుత్వం భద్రాద్రి రామాలయం అభివృద్ధి చేయాలని ఎన్నో రకాల నమూనాలు సిద్ధం చేసినా అవి ఆదిలోనే ఆగిపోయాయి. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి చొరవతో తమ భద్రాద్రి వాసుల చిరకాల వాంఛ తీరనుందని ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. దేశ విదేశాల నుంచి భద్రాద్రి రామయ్య దర్శనం కోసం వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రకాల ఏర్పాట్లను చేయాలని ఇప్పటికే అధికారులకు ఆదేశాలు కూడా జారీ అయ్యాయి. ఇక దేవాలయ చుట్టుపక్కల అభివృద్ధి పనులు త్వరితగతిన జరిగితే రాబోయే శ్రీరామ నవమికి అత్యంత వైభవంగా కళ్యాణం జరపవచ్చని స్థానికులు అంటున్నారు.